ప్రజలకు మహిళా సోదరి వణులు ఈ యొక్క అంటే మన మరుగునబడ్డటువంటి ఈ యొక్క బతుకమ్మను రాష్ట్రం యావత్తు పాల్గొంటూ లోకం నారీ లోకం ఒక సంఘటిత శక్తిగా సంతోషాన్ని పంచుకునే దానిలో భాగంగా అందరూ కూడా దీన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది రెండవది ఒక సంతోషమైనటువంటి వాతావరణం ఈ యొక్క బతుకమ్మ పండుగను ఈ బతుకమ్మ పండుగను రాష్ట్రంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు చేస్తా ఉన్నాం ఇందులో ఇరవై ఒకటి రోజున ఇనాగ్రేషన్ అంటే వెయ్యి స్తంభాల గుడి దగ్గర ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ప్రతి రెండు జిల్లాల్లో ఒకరోజు చేస్తారు దాని యొక్క వివరాలు కూడా మొత్తం కూడా మీడియాకి ఇవ్వడం జరుగుతుంది అట్లాగే ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు హైదరాబాదులో కండక్ట్ చేసే ఏర్పాటు జరుగుతుంది ఇరవై ఎనిమిది నాడు లాల్ బహదూర్ స్టేడియంలో పదివేల మందితోటి బతుకమ్మను అంటే అది కూడా అరవై మూడు ఫీట్ల బతుకమ్మను ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం అంటే ఒక గిన్నీస్ బుక్ రికార్డులు రిజిస్టర్ అయ్యే విధంగా అంటే తద్వారా ప్రపంచానికే చాటు చెప్పే విధంగా ఇంత గొప్ప పండుగ అంటే ఒక గుర్తింపు పొందే విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ తెలిసే విధంగా అంతేకాదు భారతదేశంలో కూడా ఈ యొక్క బతుకమ్మను ఈ స్థాయిలో చేయడం ద్వారా యావత్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు తెలిసే విధంగా తద్వారా రెండవది ఈ బతుకమ్మ పండుగను మనం అయితే సెలబ్రేట్ చేసుకుంటాం సంతోషంగా ఉండే కార్యక్రమం ఈ యొక్క సంతోషంగా ఉండాలన్నప్పుడు బతుకమ్మ పండుగ సందర్భం నుంచి రకరకాల రుగ్మతలు ఉన్నాయి ఈ బతుకమ్మ పండుగ ద్వారా వాళ్ళ యొక్క వాస్తవంగా బతుకమ్మ పుట్టింది అనేది బాధల నుంచి పుట్టిందనేది వినడం జరిగింది చరిత్ర రెండు వందల సంవత్సరాల క్రితం సో ఆ బాధల్ని పాటల రూపంలో మలుచుకొని పాడుతూ ఉంటారు ఈ బాధలు తీరడానికి కూడా ఈ పాటలు అనేది అనేది కొత్తగా కూడా పాత పాటలతో పాటుగా కొత్తగా కూడా పాటలు రచిస్తూ ఉన్నారు ఈ మధ్యలోనే కవులను రచయితను పిలిచి ఒక సలహా సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కూడా ఈ యొక్క రుగ్మతలు పోయే విధంగా దీన్ని బతుకమ్మ పాటలు కూడా చూపించే విధంగా చేసిన దాన్ని కూడా స్వీకారం చూడం జరిగింది ఇందులో ఈ యొక్క ఫ్లవర్ డెకరేషన్ జపనీస్ ట్రెడిషన్ అని సైకిల్ ర్యాలీ అని ఉమెన్ బైకర్స్ అని అట్లాగే వింటేజ్ కార్స్ ర్యాలీ అట్లాగే ప్రతి కూడల్లో కూడా ప్రతి కూడల్లో కూడా ఇవి బతుకమ్మను పేర్చే కార్యక్రమం పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం అట్లాగే రకరకాల హోటల్స్ ఉంటాయి టెంపుల్స్ ఉంటాయి టూరిజం ప్లేస్ ఉంటాయి వీటన్నిటిని కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగలు పెద్ద ఎత్తున ఆ ప్రాంతాల్లో జరిపే విధంగా మరి డెకరేట్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేసిన కార్యక్రమం చేస్తూ ఉన్నాం అట్లాగే ఎయిర్పోర్టుకు వచ్చేటువంటి వాళ్ళు ఫ్లైట్ వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళకు కూడా ఈ యొక్క ఎయిర్పోర్ట్లో మన యొక్క కల్చర్ ద్వారా మన సంస్కృతి ద్వారా సెలబ్రేషన్ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం అంటే దాంతో దా అంటే తద్వారా ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా టూరిజం కూడా ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం కల్చర్ను ప్రొటెక్ట్ చేసే అవకాశం అట్లాగే రకరకాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి రెండవది ఈ యొక్క ఇందులో హైదరాబాద్కు సంబంధించి ముఖ్యంగా అన్ని డివిజన్లు ఉన్నటువంటి వాళ్ళు అన్ని డివిజన్లు ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అంటే కార్యకర్తలు కావచ్చు అన్ని పార్టీ వాళ్ళకు సంబంధించి ఇందులో మోటివేట్ అవుతూ గ్యాదరింగ్ చేసే కార్యక్రమం చేసి సపోర్ట్ చేసే ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకునే కార్యక్రమం చేసి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా పెద్ద ఎత్తున వీటిని యొక్క బతుకమ్మను సెలబ్రేట్ చేయాలని చెప్పని నేను అందరూ కూడా విజయం చేస్తూ ఉన్నాను అట్లాగే కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది ఈ బతుకమ్మ గురించి లైక్ డిబేట్స్ కావచ్చు వాళ్ళ యొక్క పోటీలు పెట్టే కార్యక్రమం చేసి ప్రైజెస్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాను అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఇన్వాల్వ్ అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది అట్లాగే ఈ యొక్క బతుకమ్మ చేసిన తర్వాత ఏదైతే పూలు ఉంటాయో ఆ పూలను కూడా వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఆ బతుకమ్మ కాగానే స్పెషల్లీ ఈ యొక్క కాలనీస్ రిజనల్ ఏరియాస్ను వాటిని పడేస్తూ ఉన్నారు అది మన సంస్కృతి కాదు అంటే అది అది బతుకమ్మ పండుగ చేసిన తర్వాత పండుగ తర్వాత మళ్ళీ వాటిని వాటిని నీళ్ళల్లో చెరువులు కానీ కుంటలు కానీ కలిపిన కార్యక్రమం చేయాలి అంటే మనం అదర్వైజ్ మనం బతుకమ్మ వైపు గొప్ప చేసుకుంటూ మళ్ళీ అవమానించే పద్ధతిలో వాటిని వదిలేయడము దూక జరిగిన కింద జరుగుతుంది కాబట్టి దానిపైన కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సో మొత్తం పైన ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా మొత్తం నారీ లోకానిలో భాగస్వామ్యం చేసి ఊరూరా వాడవాడలా పెద్ద ఎత్తున జరిపిన కార్యక్రమం చేసి ఒక సంఘటిత శక్తిగా ఏర్పాటు చేసి ఏవైతే రుగ్మతలు ఉన్నాయో ఆ రుగ్మతల్ని రకరకాలు ఉన్నాయి సో వాటిని కూడా పారోదేదా వీళ్ళకు దీనిలో ఇందులో అవగాహన కూడా కల్పించే కార్యక్రమం చేసి సమస్యలు దూరమైనప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది కాబట్టి దీనిలో రకరకాల కార్యక్రమం చేస్తూ అందరూ పాల్గొనాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను అందరు పార్టీస్ ఆల్ పార్టీస్ అంటే రాజకీయాలకు అతీతంగా ఇదే ఒక పార్టీ చేసుకున్న కార్యక్రమం కాదు కాబట్టి అందరు కూడా పెద్ద ఎత్తున పాల్గొనని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ బడ్జెట్ అనేది బడ్జెట్ ఇష్యూ కాదు మనం మనం అది దీనిలో ఉన్న ప్రధాన అంశం ఏంటంటే ఇది ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమం సంతోషంగా జరుపుకునే కార్యక్రమం అందరూ భాగస్వాముల కార్యక్రమం ఎవరో ఎదురు పెట్టే చేయడం కాదు అంటే స్వతహాగా దీని లక్ష్యం ఉద్దేశం కూడా ఒక ఆత్మీయత ఒక అనురాగం అందరూ కలిసి సంతోషంగా జరుపుకునే పండుగ ఇది బడ్జెట్ ఇష్యూ ఎందుకు వస్తుంది అన్ని రకాల అన్ని సమస్యలు మార్గస్ ఉంటే మార్గం ఉంది ప్రతి ఒక్కరు కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ బడ్జెట్తో సంబంధం లేకుండా సక్సెస్ చేసి ఏర్పాటు చేస్తాం ఇక్కడ ఎసెన్స్ అనేది ఎసెన్స్ అనేది ఏంటి ఎసెన్స్ ఎసెన్స్ బతుకమ్మ అనేది పూల పండుగ అంటే పూలను మనం పూజించే కార్యక్రమం పూలనంటే ఇక్కడ ప్రకృతి ప్రకృతిని కాపాడుకునే కార్యక్రమం తద్వారా అందరూ కూడా కలిసిమెలిసి ఒక ఆత్మీయతోటి అనురాగంతో అవగాహన చేసుకుంటూ అందరు కలిసి ఏ సమస్యలు వచ్చినా అందరూ కలిసి ఆ సమస్యను పరిష్కారం చేసుకునేది ప్ర ముఖ్యంగా ప్రకృతిని కాపాడే కార్యక్రమం అది ఎసెన్స్ మీరు కరెక్ట్ ఆ ఎసెన్స్ అనేది సపోజ్ ఇప్పుడు చెప్పులు వేసుకొని చేస్తూ ఉంటారు కరెక్ట్ కాదు అది ఎసెన్స్ అది చేస్తే ఎసెన్స్ పోయినట్టే అంటే బతుకమ్మ పండుగ అయిన తర్వాత ఆ పూలను మొత్తం కూడా ఎక్కడో పడేసి బదాల పడేసి తొక్కుకుంటూ చేసుకుంటూ కూడా అది ఎసెన్స్ కాదు ఇప్పుడు బేసిక్ ఎసెన్స్ అనేది కల్చర్ సంస్కృతి థ్యాంక్ యూ సిస్టం అనేది ఉంది సిస్టమ్ అనేది ఉంది సర్పంచులు లేనంత మాత్రాన సరే లేకపోతే బట్ సిస్టమ్ అనేది వ్యవస్థ ఉంది కదా అన్నీ నడుస్తూ ఉన్నాయి కూడా అట్లాగే నడుస్తుంది ఇలా ఇది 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 ఒక వ్యక్తి చేసేటువంటి కార్యక్రమం కాదు అందరూ తమకు తాము స్వతహాగా పాల్గొని స్వతహాగా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించుకునేటువంటి పద్ధతి సో దీనికి వ్యక్తుల అధికారులని కాదు సో ఎవ్రీ షుడ్ గెట్ ఇన్వాల్వ్ Thank you.